అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. జై బాబా అండి, అందరికీ జై బాబా. ప్రభు ఇచ్చిన ఈ అవకాశంలో ప్రార్థనా గీతాన్ని పాడవలసిందిగా ధనలక్ష్మి కోరుతున్నాం. జై బాబా, ధనలక్ష్మి.
జై బాబా, జై మెహర్ బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. నమో మెహరు బాబా అవతార్, నమో దేవదేవా ప్రభు, నమో మెహరు బాబా అవతార్, నమో దేవదేవా. అపార దివ్య కృపా సాగర, అపార దివ్య కృపా సాగర, సకల చరాచర జగదోద్ధార, సకల చరాచర జగదోద్ధార, నమో మెహరు బాబా అవతార్, నమో దేవదేవా ప్రభు, నమో మెహరు బాబా అవతార్, నమో దేవదేవా. జోహారులివే శ్రీ మెహేరు బాబా, జోహారులివే శ్రీ మెహేరు బాబా, మహిని జనించిన మానవ రూపా, మహిని జనించిన మానవ రూప, ఇహ పరానంద జీవనమీవ, ఇహ పరానంద జీవనమీవ, భవ భయ భంజన పరమ పావన, భవ భయ భంజన పరమ పావన, నమో మెహరు బాబా అవతార్, నమో దేవదేవా ప్రభు, నమో మెహరు బాబా అవతార్, నమో దేవదేవా. అజ్ఞానాంధత అంతము చేసి, అజ్ఞానాంధత అంతము చేసి, దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, దివ్య విజ్ఞాన దృష్టిను సంగి, అరిషడ్వర్గము అంతరింపగా, అరిషడ్వర్గము అంతరింపగా, అవ్యయ మోక్షంబను గ్రహింపుము, అవ్యయ మోక్షంబను గ్రహింపుము. నమో మెహరు బాబా అవతార్, నమో దేవదేవా ప్రభు, నమో మెహరు బాబా అవతార్, నమో దేవదేవా.
అవతార్ మెహర్ బాబా కీ జై. జై మెహర్ బాబా. అందరికీ జై బాబా.
జై బాబా, అందరికీ జై బాబా.
జై బాబా. ధనలక్ష్మి సులోచన చక్కటి ప్రార్థనా గీతంతో ఈ రోజు సహవాస్ ప్రారంభించినందుకు మీకు జై మెహర్ బాబా. మనం అది అది అలాగా అనే పుస్తకంలోని విశేషాలను మనం తెలుసుకుంటున్నాం. నిన్నటి రోజు మెహర్ బాబా యొక్క దైవత్వం గురించి ఇరిచి మాటల్లో మనం తెలుసుకుంటున్నాం. ఇరిచి ఏమంటున్నారంటే, బాబాతో ఎంత సాన్నిహితంగా ఉన్నా, బాబా మాటలు చెబుతున్నా కూడా ఒక్కొక్కసారి నాకు అనిపించేది అవతారుడు అవతారుడు అని బాబా ప్రకటించుకుంటున్నారు కదా, ఈయన నిజంగా అవతారమేనా అని అనుమానం నాలో ఎప్పుడూ ఉండేది అని చెప్తున్నారు. కానీ ఒక గురువుకి శిష్యుడుగా ఆయన ఎంత అద్భుతమైన పాత్ర నిర్వహించారు అంటే, బాబా చెప్పే విషయాలు ఆ సంజ్ఞల ద్వారా బాబా చెప్పే మాటలని సంజ్ఞలని ఆయన మాటల రూపంలో అందించేవారు. అంటే ఒక బహిరంగ దర్శనాల్లో కానీ సహవాసులో కానీ బాబా ఇచ్చిన సందేశం అంటే ఆ సంజ్ఞలో ఎంత అథారిటీ ఉండేదో అతని మాటలలో అంత అథారిటీగా, అంటే బాబాయే మాట్లాడుతున్నారా అంత అద్భుతంగా చేసి చూపించేవాడు. అంటే అక్కడ తన బుద్ధిని దాన్ని ఏమీ ఉపయోగించేవాడు కాదు, తనకున్న అనుమానాన్ని కూడా పక్కన పెట్టేసి అసలైన గురువుకి తగిన శిష్యుడుగా అన్నారు. అందుకే ఇరిచిని అలా అద్భుతంగా తన అధికార దర్పంతో బాబా మాటను చెప్పేవాను చెప్పేవాడిని. కానీ నాకు ఈ అనుమానం ఉంది అంటున్నారు. అంటే బాబా చేసే వాగ్దానాలు కానీ బాబా చేసే పనులు కానీ అసలు ఈయన అవతారుడేనా అంటే దైవీ మానవుడుగా ఒక మానవుడు ఎలా ఉండాలో ఒక దైవం ఎలా ఉండాలో చేసి చూపించారు. ఈ దీంట్లో ఏమవుతుందంటే ఇరిచి అని చెప్తున్నాడు, ఆయన చాలా అద్భుతంగా ఆ పాత్రను పోషించినా కూడా నాకు ఈ అనుమానం వెన్నంటే ఉంది. కానీ ఒక ఒక సంఘటన ద్వారా, ఒక అద్భుత సంఘటన ద్వారా ఆయన దైవత్వం అపారదయా బహిర్గతమయ్యాయి అంటున్నారు. అది నా ఒక్కడికే తెలుసు కాబట్టి ఆ ఒక్క సంగతి మీ ఆ రెండు సంఘటనలు ఉన్నాయి, ఒక సంగతి మీకు చెబుతానని చెప్పి ఒక సంగతి మనకి నిన్న రోజు ఇరిచి చెప్పారు. దాన్ని సింపుల్ గా ఒకసారి తలుచుకుందామండి. ఎందుకంటే దైవీ మానవుడుగా ఆయన అపార దయ, అనంతమైన అపార దయ అంటారు ఇరిచి. అందుకే ఆ ఎలాంటి సంఘటన అంటే ఒక అతను వచ్చి బాబా అనవసరంగా నా మీద నిందారోపణ చేశారు అంటే బాబా ఒక మాటే చెప్తారు, సత్యం గెలుస్తుంది. ఆ సత్యం గెలిచినప్పుడు నిజంగా సత్యం అయితే కనుక నీ తల మీద వెంట్రుకకు కూడా హాని చెయ్యలేరు అంటారు బాబా. కానీ అతనికి శిక్ష పడుతుంది, జైలుకి వెళ్ళిపోతాడు. జైలుకి వెళ్ళిపోతే బాబా ఏం చేస్తారంటే అతని కుటుంబ భారాన్ని ఆ సంరక్షణ అంతా కూడా బాబా తీసుకుంటారు. మళ్ళీ జైలు నుంచి అతను వచ్చే వరకు కూడా అతని కుటుంబ పోషణార్థం ఆ డబ్బులు ఇవ్వడం, పిల్లలకి చదువులు, ఒక తండ్రిగా బాధ్యత వహిస్తారండి ఆ కుటుంబ పెద్దగా బాబా. కానీ అతను అబద్ధం చెప్పాడని బాబాకు తెలుసు, కానీ నా బిడ్డయే కదా అన్న అపార దయ చూపించారు అంటారు ఇరిచి. ఇంకోళ్ళైతే ఇలాంటి తప్పు నా దగ్గర చేసావు, నా దగ్గర అబద్ధమాడావు, నీకు తగిన శిక్ష పడింది, నేను ఇలా హెల్ప్ చేశాను, ఇలా ఓపెన్ అయిపోతారండి. కానీ దైవీ మానవుడు కనుక ఆయన ఆ శిక్షని క్షమించడం గురించి చెప్తున్నారు ఇరిచి. అతడు ఇలా వచ్చి అడిగిన వెంటనే బాబా ఏమన్నారు, సత్యం గెలుస్తుంది అన్నారు. కానీ అతను జైలుకి వెళ్ళిపోతే నాకు అనుమానం వచ్చింది, ఇదేంటి ఈయన ఇంతలాగా సత్యం గెలుస్తుంది అన్నా కూడా అతను జైలుకి ఎందుకు వెళ్ళాడు? ఆ అనుమానం నన్ను వెన్నంటే ఉన్నా కూడా నేను బాబాని ఎప్పుడూ ప్రశ్నించలేదు, అడగలేదు. నా బాధ్యతగా బాబా చెప్పినవన్నీ చేసుకుంటూ వెళ్ళిపోయాను నేను. ఒకసారి కొన్నేళ్ల తర్వాత నైన్టీన్ సిక్స్టీ టూలో ప్రాక్పశ్చిమ సహవా జరుగుతున్నప్పుడు దర్శన లైన్లో అతను నించున్నాడు, జైలుకి వెళ్ళొచ్చిన అతను నించున్నాడు. బాబా దర్శనం చేసేసుకుని వెళ్ళిపోతుంటే బాబా అతన్ని దగ్గరగా రమ్మని చెవిలో చెప్తారు, సంజ్ఞ చేస్తారు. అది చెవిలో చెప్తాడన్నమాట ఇరిచి అతనికి, నువ్వు తప్పు చేశావా అంటే అతను ఒప్పేసుకుంటాడు. లేదు బాబా చేశాను నేను తప్పు, క్షమించు అంటే బాబా శుతిమెత్తగా అతని చెవిలా నులివి, ఇలాంటి తప్పు ఎప్పుడూ చేయకు, నేను క్షమించాను నిన్ను అంటారు. ఇదంతా కూడా అతనికి ఆయనకి మధ్యన జరిగిన ఈ సంభాషణ బయట వాళ్ళు ఎవరికీ కూడా తెలియదు. ఆ రోజు ఐదు వేల మంది ఉన్నారు, ఎవరికి కూడా అతను సన్నిహితంగా బాబాని దర్శనం చేసుకుంటున్నాడనే ఫీలింగ్ లోనే ఉంటారు తప్ప అతనికి బాబా చిన్న శిక్ష వేసి క్షమించారన్న విషయం నాకు తప్ప ఎవరికీ తెలీదు. అలా అద్భుతంగా ప్రభువు అతను తప్పు చేసినా కూడా, అబద్ధం ఆడినా కూడా ఆయన అనంత అపారదయ అతన్ని క్షమించేసింది అని చెప్తున్నారు. అది సాధ్యం కాదు, దైవానికి తప్ప ఇలాంటి దయ చూపించడం సాధ్యం కాదు మానవ మాత్రులకి అని చెప్తున్నాడు ఎరిచి. కాబట్టి నా కళ్ళతో నేను సాక్షిని, ఇంత అనంతమైన అపారదయపు చూపించారు బాబా. అతను అబద్ధం చెప్తున్నా కూడా ఆ అతన్ని కాపాడుతూ ప్లస్ అతని కుటుంబాన్ని పూర్తి బాధ్యత వహించి తీసుకున్నారు. ఇంత అపారదయ ఒక్క దైవీ మానవునికే సాధ్యమని చెబుతూ ఇంకో సంఘటన చెబుతాను అంటున్నారు. అది ఈ రోజు మనం తెలుసుకుందామండి. ఇరిచి ఏమంటున్నారంటే, ఇదే మాదిరి ఇతరులెవ్వరికీ తెలియనీయకుండా రహస్యంగా ఉంచబడి సంబంధిత వ్యక్తులతోనే జరిగిన మరో సంఘటన నీకు చెబుతాను. అంటే ముందు సంఘటన కూడా ఎవరికీ తెలియదు, అది ఇరిచి చెప్పాడు కనుక మనకు తెలిసింది. రాకపోతే బాబా ఇలా క్షమించారని గాని, అతడు ఇంత పెద్ద అబద్ధం బాబా దగ్గర ఆడాడని గాని, అంటే అన్నీ ఆయనకి తెలుసు అని మనం ప్రార్థనలు చేసేస్తూ ఉంటామండి, కానీ పొరపాట్లు చేస్తూ ఉంటాం. ఇక్కడ బాబా అదే చెప్తున్నారు, అన్నీ ఆయనకి తెలుసు, సర్వాంతర్యామి. అతను అబద్ధం ఆడుతున్నాడన్నా కూడా ఈయన అపార దయ అంటారు కదా, ఆ దయ వలన క్షమించేశారు బాబా. అది ఇది ఎవరికీ తెలీదు, నేను నాకు నాకు అనుభవపూర్వకంగా నేనే సాక్షిని కనుక మీకు తెలియజేశాను. అలా ఆయన అవతారుడు అనే అద్భుత భావన నాకు కలిగింది ఈ సంఘటన వలన. మరో సంఘటన చెప్తాను, ఇది కూడా బయట ఎవరికీ తెలీదు, నాకు బాబాకే తెలుసు, అది కూడా మీకు తెలియజేస్తాను అంటున్నారు. ఆ సంఘటన గురించి ఇలా చెప్తున్నారు ఇరిచి.
ఈ సంఘటన నాలో చెరపలేని ముద్ర వేసింది. ఒకసారి బాబా బొంబాయిలో ఉండగా ఇరువురు యువతీ యువకులు బాబాని చూడటానికి వచ్చారు. పురుషుడు నా దగ్గరకు వచ్చి, నేను చాలా దూరం నుండి బాబా దర్శనం కోసం వచ్చాను అన్నాడు. నేను బాబాని అడిగి వచ్చి చెబుతానని బాబా దగ్గరికి వెళ్ళి ఈ యువకుడు తనను చూడడానికి వచ్చాడని చెప్పగా బాబా వెంటనే లోపలికి రమ్మను అన్నారు. ఆ యువకుడు చక్కని దుస్తుల్లో ముస్తాబై ఉన్నాడు. అతడు ధరించిన సూటు చూస్తే బాగా చదువుకొని మంచి కుటుంబం నుంచి వచ్చిన వారిలా కనబడ్డాడు. కానీ అతడు లోనికి వచ్చిన మరుక్షణంలోనే బాబా కాళ్లపై పడి ఏడవడం మొదలుపెట్టాడు ఆ యువకుడు. బాబా అన్నారు, నీకేం కావాలి అడిగారు. బాబా, నాకు నీ సహాయం కావాలి అని అడిగి తన కథ చెప్పడం మొదలెట్టాడు ఆ యువకుడు. తానొక అమ్మాయితో అక్రమ సంబంధం పెట్టుకున్నానని, ఇప్పుడు ఆ అమ్మాయి గర్భిణి అయిందని, తానేమి చెయ్యాలో బోధపడడం లేదని చెప్పుకున్నాడు ఆ యువకుడు. బాబా అన్నారు, నీకు పెళ్ళయిందా అడిగారు బాబా. అయ్యింది బాబా అన్నాడతను. మరి అమ్మాయి ఆ అమ్మాయికి అయిందా అంటే అక్రమ సంబంధం పెట్టుకున్న అమ్మాయికి అయిందా అని అడుగుతున్నారు బాబా. అంటే మనం అంటే ఆ చొరవ ఒక బాబా ఇచ్చేవారండి సహవాసుల్లో కూడా. ఆయన దైవం అయినా కూడా అయినా కూడా ఒక మానవుడిగా నీ భార్యా పిల్లలు ఎలా ఉన్నారు, నీ ఆర్థిక పరిస్థితులు ఏంటి, ఇట్లా ఈ చనువు ఇచ్చేవారండి బాబా. ఆ చనువు వల్లనే బాబా అడిగిన వెంటనే అతను చాలా సత్యాన్ని చెప్తున్నాడు. అతను బాబా అడుగుతున్నారు, నీకు పెళ్ళయిందా, నువ్వు నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయికి కూడా పెళ్ళయిందా అడిగారు బాబా. లేదు బాబా, ఆమె కన్య, అందున ఆమె ఒక ఉన్నతమైన కుటుంబం నుంచి వచ్చింది. మా సంగతి ఇరువైపు కుటుంబానికి తెలియదు. ఈ అమ్మాయి గర్భిణీ విషయం బయటపెడితే మా వినాశనం తప్పదు అన్నాడు అతను. అంటే పెళ్ళయ్యి ఇంకో అమ్మాయితో పెట్టుకున్నాడు. ఆ అమ్మాయికి పెళ్లి కాలేదు, కానీ చాలా డబ్బున్న వాళ్ళు, మా ఇద్దరి సంబంధం బయటపడితే మా మేం వినాశనమే, మాకు మాకు ఇంక వేరే దారి లేదు అంటున్నాడు ఆ యువకుడు. ఆ అమ్మాయి ఎక్కడుంది బాబా అడిగారు. బయటనే ఉంది బాబా అంటే అతనితో పాటు తీసుకొచ్చాడనమాట. ఆమెను కూడా లోపలికి పిలు అన్నారు బాబా. ఆ అమ్మాయి లోపలికి రాగానే, నేను చెప్పింది చెప్పినట్లు మీరిరువురు తప్పక తూచా తప్పక పాటిస్తారా మొదటిగా వారు వారిని బాబా అడిగిన ప్రశ్న. వాళ్ళిద్దరూ చేతులెత్తి దండం పెట్టి తప్పకుండా పాటిస్తాం బాబా అన్నారు. బాబా అబ్బాయి వంక తిరిగి, ఇహ నువ్వు తిన్నగా మీ ఇంటికి వెళ్ళి జరిగిందంతా మర్చిపోయి నీ కుటుంబంతో గడుపు అన్నారు బాబా.
ఆమెని ఇక్కడే వదిలేసి వెళ్ళిపో అని ఆజ్ఞాపించారు బాబా. ఇలాంటి పని మరెన్నడూ చేయవద్దు అంటూ అందుకాతడు ఒట్టేసుకుని అభయమిచ్చి వాళ్ళింటికి వెళ్ళిపోయాడు. బాబా ముందేం చేశారు? నీకు పెళ్ళైందా అని అడిగారు. ఆ అక్రమ సంబంధం పెట్టుకున్న అమ్మాయికి పెళ్ళైందా అని అడిగారు. ఆ అతను చెప్తున్నాడు, చాలా ఉన్నత కుటుంబంలో ఉన్న అమ్మాయి, కానీ పొరపాటు జరిగిపోయింది బాబా, ఇది బయటపడితే మమ్మల్ని ఎవరూ క్షమించరు అంటే ఆ అమ్మాయి వచ్చిందా అని అడిగారు. వచ్చింది బాబా అంటే ఇద్దరిని లోపలికి పిలిచారు. ఫస్ట్ బాబా వేసిన ప్రశ్న ఏంటంటే, అంటే విధేయత చూపిస్తే అప్పుడు ఆయన వాళ్ళని రక్షిస్తాడు. ముందు విధేయత లేకపోతే బాబా ఎన్ని చెప్పినా వాళ్ళు వినరు. కాబట్టి ముందు బాబా ప్రామిస్ తీసుకున్నారు, నేనేం చెబితే అది మీరు చేస్తారా, తూచా తప్పకుండా అన్న పదం వాడారు ఇక్కడ బాబా. వెంటనే వాళ్ళు దండం పెట్టేశారు. ఎందుకంటే వాళ్ళకి ఇంకా అన్ని డోర్స్ మూసిపోయాయి, భగవంతుడు తప్ప ఈ సమస్య నుంచి బయటపడే పడేసే వాళ్ళు ఎవ్వరూ లేరు. అందుకని పూర్తి సర్వార్పణ అంటే అందుకని వచ్చి పాదాల దగ్గర పడి అతను బాధపడ్డాడు. బాబాకి అవగతమైంది. వెంటనే బాబా ఇలా అనగానే వాళ్ళిద్దరూ చేతులు దన్ ఎత్తి దండం పెట్టి, బాబా మీరు ఏం చెప్పినా చేస్తాము అన్నారు ఇద్దరు కూడా. బాబా వెంటనే ఆ అబ్బాయి వైపు తిరిగి, నువ్వు ఈ తప్పు తెలుసుకున్నావు కనుక ఇలాంటి తప్పు మరెన్నడూ చేయకు, నువ్వు కామ్గా వెళ్ళిపో, నీ కుటుంబంతో కలిసిపో, ఈ విషయాన్ని మర్చిపో అన్నారు బాబా. వెంటనే అతను బాబాకి ప్రామిస్ చేసి వెనుదిరిగి వెళ్ళిపోయాడు. ఆ అమ్మాయిని అక్కడే వదిలేమన్నారు. అతను అలాగే చేశాడు. ఆ తర్వాత బాబా ఆ అమ్మాయి వంక తిరిగి ఓదార్చడం మొదలెట్టారు. నీవేం బాధపడకు, నేను చెప్పినట్లు వింటావా అడిగారు బాబా అమ్మాయిని. తప్పకుండా బాబా అందామె. అయితే ఒక పని చేయి, నీవిక్కడ నా దగ్గర క్షేమంగా ఉన్నట్లు మీ తల్లిదండ్రులకు జవాబు రాయి. నీవిక్కడే కొన్నాళ్ళు ఉండడం ఉండాలనుకుంటున్నట్లు మీ తల్లిదండ్రులకు తెలియజేయమని చెప్పారు బాబా. వెంటనే ఆ అమ్మాయి వైపు తిరిగి, నువ్వేనా బాధపడుతున్నావా అని అడిగారు. అడిగి, ఏమీ బాధపడకు, నేను చెప్పినట్లు వింటే కనుక నీకు ఒక సలహా ఇస్తాను, నీకు ఒక సహాయం చేస్తాను అంటూ ఆ అమ్మాయి దగ్గర ప్రామిస్ తీసుకుని తప్పకుండా బాబా అన్న వెంటనే బాబా ఏం చెప్తున్నారంటే, కొన్నాళ్ళు నువ్వు నా దగ్గర ఉండాలి, కానీ ముందు నీ తల్లిదండ్రులకి ఇన్ఫార్మ్ చేయి, నేను కొన్నాళ్ళు ఫలానా చోట ఉంటున్నాను, క్షేమంగా ఉంటున్నాను అని చెప్పి ఒక టెలిగ్రామ్ ఇమ్మంటున్నారు. బాబా ఆదేశించిన మేర ఆమె ఉత్తరం రాసి వాళ్ళ ఇంటికి పంపింది. బాబా తన మండలిలో ఒకరిని పిలిచి ఆమెనొక ప్రస్తుతి కేంద్రానికి పంపి పురుడు పోసే ఏర్పాటు చేశారు. ఆమె ఉండేందుకు అంటే ప్రసవించిన తర్వాత పుట్టే బిడ్డను పెంచుకునే ఏర్పాట్లని బాబా కూడా చేశారు. ఇదంతా ఎంతో ప్రశాంతంగా నిశ్చింతంగా చేశారు బాబా. దాని గురించి ఎవ్వరికీ తెలీదు. అంటే ఆయన చేసే కార్యక్రమాలు అలా ఉంటాయండి. ఈ విషయం ఎవ్వరికీ తెలీదు. ఆ అమ్మాయిని ఆ తల్లిదండ్రులకు ఉత్తరం రాయమన్నారు, కొన్నాళ్ళు ఇక్కడ ఉంటానని చెప్పమన్నారు. ఇమీడియట్ గా స్త్రీ మండలిలో ఒకళ్ళని పిలిచి ఆమెను ఇమీడియట్ గా హాస్పిటల్లో జాయిన్ చేయమన్నారు. పురుడు అంటే బిడ్డ పుట్టే వరకు ఆ ఏర్పాట్లన్నీ తండ్రిగా ఆయన ఎంత బాధ్యత వహించి చేశారో చూడండి.
ఆ తర్వాత పురుడు పోసుకున్నాక ఆమె బాబా దగ్గరకు వచ్చింది. బాబా ఆమెతో ఇలా అన్నారు, నేను నీకోసరం చేసిందంతా బాగా జ్ఞాపకం ఉంచుకో, నన్ను గుర్తుంచుకో, నన్ను ప్రేమించు, ఇలాంటి తప్పుడు పని మరెన్నడూ చేయకు అని చెప్పారు బాబా. ఆమె కుటుంబ సభ్యులెవ్వరికీ జరిగిందేదీ తెలియదు. ఆమె చుట్టాలకి, పక్కాలకి, స్నేహితులకి కూడా ఏమీ తెలీదు. నిజానికి ఈనాటికి ఇరిచి చెప్తున్నాడు, ఆ సంఘటన అయిపోయాక ఇరిచి చెప్తున్నాడు, నిజానికి ఈనాటికి ఆ ఇరువురు కూడా చక్కని జీవితాలు గడుపుతూ పూర్తిగా బాబాకు అంకితమైపోయారు. గతంలో జరిగినదేమిటో బాబా సన్నిహితులెవ్వరికీ ఇప్పటికీ కూడా తెలియదు. ఈ సంఘటన నా మనసులో హత్తుకుపోయింది. బాబా అనంత దయకిది మరో ఉదాహరణ. ఎంత చక్కగా చెప్తున్నాడు చూడండి ఇరిచి. అంత పెద్ద పొరపాటు, ఒక కన్య ఆ రోజుల్లో ప్రెగ్నెన్సీ రావడం అన్నది చాలా పెద్ద ఘోరమైన నేరమండి. కానీ తండ్రి ఎక్కడా కంగారు పడలేదు, క్షమించేశాడు. ఆయన అనంత దయ అని చూసారు సరా, వెంటనే క్షమించేసి అతని కుటుంబానికి ఏం డిస్టర్బ్ కాకుండా అతన్ని పంపించేసి ఈ అమ్మాయినికి అనుకూలంగా, అంటే ఈ విషయాన్ని బయటకు వానివ్వకుండా, తల్లిదండ్రులు కూడా కంగారు పడకుండా వాళ్ళ చేత ఉత్తరం రాయించేసి, డెలివరీ అయ్యే వరకు ఆ అమ్మాయికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసి, డెలివరీ అయ్యాక బాబా జాగ్రత్తగా ఆమెని పంపించేశారు. పంపించేస్తే ఏమన్నారు, మళ్ళీ పొరపాటు చేస్తాడు మానవుడు, మాయలో ఉంటాడు కనుక. అందుకే బాబా పశ్చాత్తాప ప్రార్థన ఇచ్చారండి. అంటే చేసిన తప్పు తప్పని గుర్తించాక మళ్ళీ ఆ తప్పు చెయ్యకపోవడమే పశ్చాత్తాప ప్రార్థన సారాంశం. అంటే అది వల్లివేయమని కాదు బాబా చెప్పేదానికి, దాని ప్రార్థనకి అర్థం. ఆ తప్పును గుర్తించి మళ్ళీ తప్పు చేయకుండా మళ్ళీ ఇంకో సులువు మార్గాన్ని కూడా చెప్పారు బాబా. ఏదైనా ఒక మాయలో ఉండి తప్పు వచ్చిందనుకోండి, అది ఆలోచన వరకే ఉండనివ్వండి, ఆచరణ చెయ్యకండి అన్నది కూడా అందుకే. అందుకే బాబా ఏం చేశారు, ఈసారి ఈ తప్పును క్షమించాను నేను, కాబట్టి నువ్వు ఇది గుర్తుంచుకో, నన్ను ప్రేమించు. అంటే బాబాని ప్రేమించడం వల్ల ఏమవుతుందండి, తండ్రి ఎంత అద్భుత సహాయాన్ని నాకు అందించాడు అని గుర్తెరిగి ఆ ప్రేమలో మళ్ళీ తప్పు చేయకుండా ఉండే అవకాశం బాబా ఆయన అతనికి ఆమెకిచ్చారు. కాబట్టి బాబా ఏమన్నారు, ఇలాంటి తప్పుడు పని మరెన్నడూ చేయకు అని ప్రామిస్ తీసుకుని ఆమెను పంపించేశారు. ఈ విషయం ఎవ్వరికీ తెలియకుండా, అంటే కుటుంబ సభ్యులకి, ఆఖరికి తల్లిదండ్రులకు కూడా తెలియనంతగా, అది ఎంతవరకు, ఇప్పటి వరకు, అంటే ఇరీచి చెప్తున్న ఈ సందర్భం వరకు తల్లిదండ్రులకు కానీ చుట్టుపక్కలకు కానీ స్నేహితులకు కానీ తెలియనివ్వకుండా చేశాడు పరమాత్ముడు అని చెప్తున్నాడు. ఎంత దయది నిజంగా, ఎంత క్షమించరాని నేరమైనా కూడా. అందుకే బాబా అంటారు, ఈ ప్రపంచంలో నేను క్షమించలేని తప్పు ఎవరూ ఇంకా చేయలేదు అని. అంటే ఆయన అపార దయకి, అంటే అంటే బాబా మనం తప్పులు చేస్తే క్షమించేస్తాడని కాదు అక్కడ అర్థం. ఆయన అనంత అపార దయామయుడు అని మనకి అవగతం అవడం కోసం తండ్రి చెప్పిన మాట అండి అది.
భయపడిపోకుండా మానవుడు నన్ను ప్రేమిస్తే నా దయ ఇలా ఉంటుంది అని ప్రతిసారి చెప్తున్నాడు ఆయన. ఇంత క్షమాగుణం ఉంది కనుక ఆ అమ్మాయిని క్షమించేసి ఒక తండ్రిలా అన్ని ఏర్పాట్లు చేసి ఆమెకి మళ్ళీ మంచి జీవితాన్ని ఇచ్చి మళ్ళీ ఎవరి మటుకు వాళ్ళ జీవితాలు డిస్టర్బ్ అవ్వకుండా అతని జీవితం అతను, ఆమె జీవితం ఆమె జీవించేలా అద్భుత చర్య చేశారు తండ్రి అని చెప్తున్నాడు ఇరిచి. ఈ సంఘటన నా మనసులో హత్తుకుపోయింది. బాబా అనంత దయకిది మరో ఉదాహరణ అన్నారు ఇరిచి. ఇక్కడ మనం గమనించవలసింది ఏంటంటే, క్షమించడం, మరిచిపోవడం ఒక్కటే కాదు బాబా చేసింది. ప్రతి చిన్న విషయంలోనూ బాబా చూచే విధానం, అది సూక్ష్మ విధానంలో తాను కల్పించుకునే జోక్యం గమనార్హం అంటున్నారు. ఆయనకు అవసరం లేదు, ఆ ఆత్మ కర్మను బట్టి నడుచుకుని వెళ్ళాలి. కానీ ప్రభు యొక్క దయ ఉంది చూసారా, ఆ దయ ఇన్వాల్వ్ అయిపోయి ఆ చిన్న విషయాన్ని, ప్రతి చిన్న విషయాన్ని, అంటే హాస్పిటల్లో జాయిన్ చేసి వదిలేలే, ఆవిడికి ఎంత ఏర్పాట్లు కావాలో అన్ని ఏర్పాట్లు ఒక తండ్రిగా. అందుకే బాబా అన్నారు, నేనే నీ తల్లిని, నేనే నీ తండ్రిని, నీ స్నేహితుణ్ణి, సఖుణ్ణి. ఎన్ని పాత్రలు బాబా వహించారు. అందుకే పరిపూర్ణ అవతారం అండి మెహర్ అవతారం. ఇంక ఏమి ఇంక మళ్ళీ ఇలాంటి అవతారం రాదని కూడా బాబా చెప్పారు. అంత అద్భుత ప్రేమావతారం మన మెహర్ అవతారం. అందుకనే ఇది చెప్తున్నాడు, ఆ ప్రతి చిన్న విషయంలోనూ ఆయన చూసే విధానం ఉంది చూసారా, అది సూక్ష్మ విధానంలో తాను కల్పించుకునే జోక్యం, ఇది మనం గమనించాలి అంటున్నారు. చూడండి, బాబాతో ఉండే వాళ్ళలో నేనొకణ్ణి, ఇది చెప్తున్నాడు. ఆయన్ని కనిపెట్టుకుని ఉండే అవకాశం నాకు ఇవ్వబడింది. కేవలం ప్రజాదర్శన సమయాల్లోనే కాక అన్ని వేళలా బాబాని నేను కనిపెట్టుకుని ఉండాలి. ఇలాంటి ప్రేమని, దయని, జోక్యం కల్పించుకోవటం అనే వాటిని విసిదపరచకుండా ఉండే సమయాన్ని నేను ఎప్పుడూ చూడలేదు. మొదట్లో నేను మెహర్ బాబా ఇలాంటి లక్షణాలని స్పష్టపరిచే ఒక అసాధారణ వ్యక్తి అనుకునేవాణ్ణి. కానీ కాలం గడిచే కొలది ఇవన్నీ ఒక అసాధారణ వ్యక్తి యొక్క లక్షణాలు కావని, స్వయాన స్వయాన భగవంతుని లక్షణాలేనని గుర్తించగలిగాను. సరియైన నమ్మకం లేని నన్ను ఇన్నేళ్లుగా బాబా దగ్గరుంచుకుని ఆయన అనంతదయ, ఓర్పు నన్ను ఆశ్చర్యచకితుణ్ణి చేసేటట్లు చేశాయి. నాకున్న అనుమానాలు నాకున్నాయి, ఆయనకి తెలుసు నా అనుమానాలు కూడా. అయినా నన్ను బయటికి గెంటివేయలేదు, నన్ను నమ్మమని ఎన్నడూ ఒత్తిడి చేయలేదు. ఆయన లక్షణాల గురించి నాకు పూర్తి అవగాహన కలిగేంత వరకు నేను ఆయన చెంత రాత్రింబవళ్ళు ఉండే అవకాశాన్ని నాకిచ్చారు. నేను ఆ సనాతుణ్ణి మళ్ళీ మీ మధ్యకు వచ్చాను అన్న ఆయన మాటల వల్ల నాకు నమ్మకం కుదరలేదు.
ఆయన విశదపరిచిన దైవ లక్షణాలు నాలో నమ్మకాన్ని పెంచాయి. దైవీ మానవునికి తప్ప తదితరులెవ్వరికీ అంతటి ఓర్పు ఉండదు. అటువంటి ప్రేమని ప్రత్యక్షంగా చూపలేరు. ఆ విధమైన క్షమ, ఓర్పు, దయలను స్పష్టంగా నిరూపించుటకు అన్యులకు అతీతమైనవి అంటున్నారు. అంటే ఇరిచి రెండు సంఘటనలు చెప్తూ ప్రతి చిన్న విషయం ఆయన దృష్టిని మళ్లించలేదండి. అంత అద్భుతంగా తన పాత్రని పోషిస్తాడు. ఒక తండ్రి పాత్రగా ప్రతి చిన్న విషయం ఆమెకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు బాబా చేశారు. చూడండి, నేను బాబాతోనే ఉన్నాను, నేను అనుమానపడుతున్నాను, అయినా కూడా ప్రభు నాకు ఎంత అద్భుత అవకాశాలు ఇచ్చారు. ఒక ప్రజాదర్శనాల్లో మాట్లాడడమే కాదు, రాత్రింబవళ్ళు ఆయనతో ఉండే విషయాన్ని అద్భుత అవకాశాన్ని నాకు ఇచ్చారు. ఆయనకి తెలుసు నేను అనుమానపడుతున్నానని, ఆయన్ని అవతారుడిగా గుర్తించటం లేదని, భగవంతుడిగా నమ్మకం లేదని ఆయనకి తెలుసు. కానీ ఏనాడు కూడా ఇరిచి నువ్వు నన్ను భగవంతుడిగా గుర్తించట్లేదు, ఇరిచి నువ్వు నన్ను అవతారుడిగా నమ్మటం లేదు అని ఒత్తిడి చేయలేదు బాబా ఎప్పుడూ కూడా. ఆ లక్షణాలని బహిర్గతపరిచేలా, నా అంతట నేను తెలుసుకునేలా తన లక్షణాలను బహిర్గతపరిచారు అని చెప్తున్నాడు ఇరిచి. ఎంత అద్భుతంగా ఆ ప్రభు గురించి ఇరిచి మాటల్లో మనం తెలుసుకోగలుగుతున్నామంటే మాది మన భాగ్యం అండి నిజంగా. కాబట్టి బాబా విశదపరిచిన దైవ లక్షణాలు నాలో నమ్మకాన్ని పెంచాయి. దైవీ మానవునికి తప్ప తదితరులు ఎవ్వరికీ అంతటి ఓర్పుండదు. అంటే మనం గబుక్కున మనకి అవుటర్స్ అనేస్తారండి, ఆయన మహానుభావుడండి, ఆయన చాలా అందగాడండి, ఆయన సాధువుడు కా మంచి గొప్ప సాధకుడండి, ఇలా మాట్లాడతారు. అది మనం వెంటనే కరెక్ట్ చేయాలండి. తప్పు, ఆయన దైవీ మానవుడు అని మనం చెప్పగలిగే స్థాయి మనం చేసుకోవాలి. అందుకే ఇరిచి ఏం చెప్తున్నాడు, ఆ దైవ లక్షణాలు నమ్మకం కలిగే వరకు నన్ను ఓర్పుతో భరించాడు బాబా అని చెప్తున్నారు. అంటే ఇరిచిలో అవి ఉన్నాయి, అనుమానాలు ఉన్నాయి, కానీ ఆయన అనుభవపూర్వకంగా తెలుసుకుంటేనే ఆ అనుమానం పోతుంది. బాబా చెప్తే అనుమానం పోదండి. కాబట్టి ఇరిచి అది చెప్తున్నాడు, ఆ దైవ లక్షణాలను తెలుసుకున్నాను కనుక నాకు నమ్మకం కలిగింది. కాబట్టి ఆ లక్షణాలు నాకు తెలిసే, ఆయన యొక్క ఆ గుణం తెలిసే వరకు, ఆయన అవతారుడు భగవంతుడు అని తెలిసే వరకు ఆ ఓర్పు, క్షమ, దయ స్పష్టంగా బాబా నన్ను భరించారు అని చెప్తున్నాడు. కాబట్టి బాబా నిజంగా అవతారుడా, ఇది నిజమా అనే శంకతో ఆలోచిస్తూ ఆయన్ని కనిపెట్టుకుని ఉంటూ వచ్చిన నేను
ఆ. ఏమ్మా? ఆ?
ఆయన నిజంగా అవతారుడా, ఇది నిజమా అనే శంకతో ఆలోచిస్తూ ఆయన్ని కనిపెట్టుకుని ఉంటూ వచ్చిన నేను ఈనాడు పూర్తి నమ్మకంతో బాబా అవతార పురుషుడు, సనాతనుడైన ఆయన మళ్ళీ మన మధ్యకు వచ్చాడు అని ఘంటాపదంగా ప్రకటించగలను అన్నారు ఇరిచి. ఇలా మెహర్ బాబా యొక్క దైవత్వాన్ని ఇరిచి మాటల్లో మనం అద్భుతంగా ఆయన మనకి తెలియపరిచారండి. ఇది మనకి చాలా అద్భుత విషయం. ఇరిచి ఏమని చెప్తున్నారంటే ఆయనే అవతార పురుషుడు, ఆయనే సనాతనుడు, మళ్ళీ మన మధ్యకు వచ్చింది ఆ సనాతనుడే అని నేను ఘంటాపదంగా ప్రకటించగలను అని ఇరిచి ఈ సబ్జెక్టుని ముగించారు. మరి రేపు ప్రేమ గుండం అనే సబ్జెక్టులోకి మనం వెళ్దాం. అందులో బాబా ఏం చెప్తారు, ఇరిచి ఎలా తెలియపరిచారండి రేపు మనం తెలుసుకుందామండి. అవతార్ మెహర్ బాబాకి జై. ఇప్పుడు ప్రభుకి హారతి ఇవ్వాల్సిందిగా శ్యామలా గారిని కోరుతున్నాం. జై బాబా అండి.
अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। ముత్యాల హారతి మెహరు బాబాకు మోక్ష ప్రదాతకు, మెహరు బాబాకు మోక్ష ప్రదాతకు మనసి మంగళ హారతి ముత్యాల హారతి. చందురు నీ బోలు ముఖ కమలమునకు, చందురు నీ బోలు ముఖ కమలమునకు, వేద వేద్యుని పద పద్మములకు మందహాసమున మనసులు దోచిన, మందహాసమున మనసులు దోచిన మౌన సుభూషణ మోహనాంగునకు, మౌన సుభూషణ మోహనాంగునకు ముత్యాల హారతి. కనుదోయి గను జగమంతా భ్రాంతి, కనుదోయి గను జగమంతా భ్రాంతి, కనలేవాతని ఆ దివ్య కాంతి మనమున నిలుపుము మేరు మూర్తిని, మనమున నిలుపుము మేరు మూర్తిని, మననము చేయుము కలుగును శాంతి, మననము చేయుము కలుగును శాంతి. ముత్యాల హారతి మెహరు బాబాకు మోక్ష ప్రదాతకు, మెహరు బాబాకు మోక్ష ప్రదాతకు మనసే మంగళ హారతి ముత్యాల హారతి. మాయా మమతల మరుగున దాగిన, మాయా మమతల మరుగున దాగిన మానవాళి మేల్కొల్పగనించి మస్తు రక్షణ చేయగనించి, మస్తు రక్షణ చేయగనించి మహిని జనించిన మెహరు బాబాకు, మహిని జనించిన మెహరు బాబాకు ముత్యాల హారతి. మెహరు బాబాకు మోక్ష ప్రదాతకు, మెహరు బాబాకు మోక్ష ప్రదాతకు మనసే మంగళ హారతి ముత్యాల హారతి. అవతార్ మెహర్ బాబా కీ జై.